హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై అండి. ఈ చికెన్ లివర్ని చాలా టేస్టీగా ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. పూరీ చపాతీలోకి అయితే మంచి కాంబినేషన్ అండి. అలాగే రైస్లోకి కూడా రసం, పప్పుచారు లేదా పచ్చడి లాంటివి చేసుకున్నప్పుడు ఈ చికెన్ లివర్ని ఫ్రై చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. కడుపు నిండా తినేయొచ్చు. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. సో దీన్ని చాలా టేస్టీగా, చాలా పర్ఫెక్ట్గా ఎలా ఫ్రై చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ లివర్ని తీసుకున్నానండి. ఈ లివర్ని మీకు నచ్చిన సైజులో పీసెస్ ఇలా కట్ చేసుకొని ఒక నాలుగైదు సార్లు నీట్గా కడిగి ఇలా బౌల్లోకి తీసుకోండి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం లివర్ క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్లో కొద్దిగా వెనిగర్ వేసి క్లీన్ చేసుకున్నట్లయితే చాలా చక్కగా క్లీన్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ లివర్లో మనకు చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అందులో బ్లడ్ ఉంటుంది కాబట్టి ఇలా వెనిగర్ వేసి క్లీన్ చేసుకున్నట్లయితే మనకు ఆ బ్లడ్ అంతా క్లీన్ అయిపోయి నీసు వాసన ఏమీ లేకుండా చాలా చక్కగా క్లీన్ అయిపోతుందన్నమాట. సో ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మనము దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు, అంటే జస్ట్ ఒక రెండు నిమిషాల వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఈ అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోతుంది. తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న లివర్ని యాడ్ చేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. లేదా మీరు తినే టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పసుపు, ఉప్పు లివర్ ముక్కలకి బాగా పట్టేలా ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నీళ్ళేమీ పోయకుండా పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదారు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయన్నమాట. చూడండి, ఇందులో మనము వాటర్ అయితే అస్సలు వేయలేదండి, అయినా సరే ఎన్ని నీళ్లు ఊరాయో. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకొని ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మనము ఈ లివర్ని ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి, మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక పది నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు ఈ నీళ్ళన్నీ ఇంకిపోతాయి. ఇక్కడ చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయాయి, జస్ట్ లైట్గా ఉన్నాయన్నమాట. అవి కూడా ఇంకిపోయేంత వరకు మూత పెట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకుందాము.
ఇక్కడ చూడండి, మొత్తం అంతా డ్రైగా అయిపోయింది. ఇలా డ్రైగా అయ్యేంత వరకు ఉడికించుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ లివర్ అనేది. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనము పచ్చిమిరపకాయలు కూడా వేసున్నాం కాబట్టి ఈ కారం అనేది కొంచెం చూసి వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా సాల్ట్. ఈ సాల్ట్ కూడా మనము లివర్ ఉడికించుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ చక్కగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత జస్ట్ ఇవి ఇప్పుడే వేసాం కాబట్టి ఇవి కూడా ఉడకాలి కాబట్టి ఇందులోని పచ్చివాసన పోయి, అందుకని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలు కలిసేలా ఇంకొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా చక్కగా కలుపుకొని కాస్త దగ్గరకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. అలాగే ఇదే స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా తీసి చెక్ చేసుకోండి. నాకైతే నేను వేసిన ఉప్పు కొంచెం తగ్గినట్టుగా అనిపించిందండి, అందుకని కొద్దిగా ఉప్పునైతే వేస్తున్నాను. ఇలా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకొని ఇంకాస్త దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాస్త దగ్గరకు వచ్చింది కదండి. ఇలా మనకు కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఇప్పుడు సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక నిమిషం వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనము వేడివేడిగా సర్వ్ చేయడమే లేట్ అనమాట. చూడండి ఎంత చక్కగా మనకు ఈ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసి సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. చూసారు కదండి, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో అంటే మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్. Thank you for watching.